Praise the Lord. కరుణా కటాక్షము గల దేవుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. మీకు కరుణా కటాక్షములు మెండుగా కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పదిహేడవ వాక్య భాగము. నీ మీద నాకు కటాక్షము కలిగినది. అనుదినము యేసయ్య కృప, కనికరము, కరుణ, కటాక్షము, దయ, ప్రేమ, వాత్సల్యత కొరకు కనిపెట్టుచు ఎదురు చూచుచు ఆయన కృపను ఆయన కటాక్షమును అనుభవించుచు ఆత్మీయ యాత్రలో అనుదినము ఆయన కృపచేత తృప్తి పొందుచు నడిపించబడుచున్న ఆత్మీయులారా, ఆత్మ సంబంధులారా, మనము ప్రేమించుచున్న యేసయ్య కటాక్షము గల దేవుడై ఉన్నాడు. అవును, ఆయన కరుణా కటాక్షములు గల దేవుడు. నీ మీద నాకు కటాక్షము కలిగినది అని వాగ్దానం ఇచ్చిన దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘమును, నీ పరిచర్యను, నీ కలిగిన సమస్తమును ఆయనే కటాక్షించునుగాక. ఆయన కటాక్షముతో మీరు తృప్తి పొందుదురుగాక. నీ సహోదరుల అందరికంటే ఎక్కువగా కటాక్షము పొందుదురుగాక. నా దేవుని ప్రియులారా, ఆయన మన మీద తన కటాక్షము కలిగి ఉండునట్లుగా మన జీవితాన్ని మనము మలుచుకొనెదము. ఆయనను మాత్రమే ఎక్కువగా ప్రేమించెదము. ఆయన కంటే దేనిని ఎక్కువగా ప్రేమించకుండా నిలిచెదము. ఆయన మనకు అనుగ్రహించిన ఆజ్ఞలన్నిటినీ హృదయపూర్వకముగా గైకొనుచు అనుసరించి నడిచెదము. ఆయన పాద సన్నిధిలో నిలిచి ఆయన పాదములను పట్టుకొని మనము బతిమాలు కొనెదము. మాటికి మాటికి గోజాడెదము. నిశ్చయముగా ఆయన కటాక్షించును. మనము ఆయనను హృదయపూర్వకముగా వెదకిన ఎడల ఆయనను కనుగొనెదము. అప్పుడు జీవమును కూడా కనుగొనెదము. అట్టి వారికి ఆయన కటాక్షము కలుగును కదా. ఆయన దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనస్సు గలవారమై ప్రవర్తించెదము. సత్ప్రవర్తన గలవారమై ఆయన ఎదుట నిలిచి ఉండెదము. ఆయన సన్నిధిలో పరిశుద్ధతయు నీతియు విధేయత విశ్వాసములో నిలిచి ఉండెదము. నిశ్చయముగా ఆయన మనలను కటాక్షించి మన మీద ఆయన జాలిపడును, తన వాత్సల్యతను మనకు చూపును. ఈ విధముగా మనమందరము ఆయన కటాక్షమును పొందుకొనెదము. ఆయన కటాక్షము మనకు కలిగిన ఎడల ఆయన మనలను దాటిపోక నీ జీవితములో ఏది కొదువగా ఉన్నదో ఆయనే తెలుసుకొని నీ కొదువను తీర్చివేయును. సకల సమృద్ధిని దయచేయును. నీ నోటి నిండా నవ్వును కలుగు చేయును. నీవు ఆయన సన్నిధిలో చెప్పుకొనిన ప్రతి మనవిని ఆయన వినును, ఆలకించును, అంగీకరించును, ఆశ్చర్యకరమైన కార్యములు జరిగించును. అంతేగాక నీ జీవితంలో గొప్ప కార్యములు సర్వశక్తిమంతునిగా ఆయన జరిగించి అందరూ నిన్ను ధన్యుడవు, ధన్యురాలవు అని ప్రశంసించున్నట్లుగా ఆయన చేయును. అన్ని విషయములలో నీకు జయమును ప్రసాదించి విజయోత్సవములతో నిన్ను ఊరేగింప చేయును. సహోదరుల కంటే ప్రఖ్యాతిని నీకు కలుగు చెయ్యును. అన్ని విషయములలో నీకు దీవెన కలుగు చెయ్యును. నీకు సంతానమును అనుగ్రహించి అన్ని విషయములలో అభివృద్ధిని అనుగ్రహించి అన్ని విధాలుగా విస్తరింప చేయును. ఆయన కరుణా కటాక్షములు గలవాడు గనక నీ వైపు తిరిగి నీ యందు ప్రసన్నులు అగును. కావున నా దేవుని ప్రియ దైవజనాంగమా, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ ఆయన కటాక్షముతో నింపబడి నడిపించబడుచు ఆయన మహిమగల రాకడ కొరకు మనము సిద్ధపడదము. యుగ యుగములు యేసయ్యతో నిలిచి ఉండెదము. ప్రార్థన. కృపా కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. మరొకసారి ప్రభువా, మీ కటాక్షం మా మీద నిలిచి ఉండునట్లుగా మీరు కృపదయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో మీ పాద సన్నిధికి మేము వచ్చి ఉన్నామయ్యా, మీ పాదాలు పట్టి ఉన్నామయ్యా, కన్నీళ్లతో మీ పాదాలు తడుపుచూ ఉన్నామయ్యా. దీనులమై ప్రభా మీ సన్నిధిలో నిలిచి ఉండగా నిశ్చయముగా మీ కటాక్షం మా ఎడల కనబరిచి మా జీవితంలో జయమును, నోటి నిండా నవ్వుని మీరు కలుగు చేయమని కోరుతున్నాం. మేము చేసిన మనవులన్నీ మీరు ఆలకించి ఓకిమించిన ఘనకార్యములు చేసి సర్వశక్తిమంతుడుగా గొప్ప కార్యములు చేసి మీరు ఆఖరికి మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి మీ కటాక్షముతో మమ్మల్ని తృప్తిపరచి మీ కటాక్షం మాతో కూడా ఉంచి నడిపించమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీ మీద, మీ కుటుంబం మీద నా యేసయ్యకు కటాక్షము కలిగి ఉండును గాక. God bless you.